భారతీయ జనతా పార్టీ యువ నాయకులు మరియు మండల అధ్యక్షులు పి ఉషారాజా వాల్మీకి ఇరవై ఏడవ జన్మదిన వేడుకలు స్థానిక పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి ఈ వేడుకకు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు ఉషారాజా వాల్మీకి శాల్వాలు కప్పి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఉషారాజా వాల్మీకి మాట్లాడుతూ తనపై అభిమానం చూపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు పార్టీ అభివృద్ధికి ప్రజల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు ఈ వేడుకల్లో పార్టీ సీనియర్ నాయకులు స్థానిక ప్రజా ప్రతినిధులు కూడా పాల్గొన్నారు వారు ఉషారాజా వాల్మీకిని అభినందించి భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆరోజు యువ కప్పటి గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీ సంబంధ క్రితం వచ్చి అంచెలంచెలుగా ఎదుగుతూ భారతీయ జనతా పార్టీలో సదాపురం మండల అధ్యక్షుడిగా ఎన్నీ ఉషారాజు గారి జన్మదిన చుట్టించుకొని ఈరోజు పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు ఏర్పరచడం జరిగింది ఉషారాజు వాల్మీకి కులంలో జన్మించి ఆ గ్రామంలో అనేక రకమైనది పోరాటాలు చేసి పార్టీ కొరకు కార్యకర్తలను అండగా ఉంటూ పార్టీని ముందుకు వ్యక్తి ఉషారాజుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా ఎల్లవెల్గా అండగా ఉంటున్నాను భవిష్యత్తులో కూడా ఉంటాను అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు ఏ సమస్య వచ్చినా కూడా ఒక న్యాయవాదిగా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయి హుషారాజు గారు ఈ జనం పురస్కరించుకొని పార్టీ కార్యక్రమంలో మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరి తరఫున తెలియజేసుకుంటున్నాను నాకు ఈ యొక్క అవకాశం కలిపి ఏంటి సాధాప్ర మండల బీజేపీ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జన సుభి చెప్పడానికి వచ్చే కార్యకర్తలందరికీ కూడా హుషారా తరఫున ప్రత్యేకంగా ఆయన బర్త్డే అంటే అందరికీ బర్త్డేలా ఉంది మాకు ఎందుకంటే అతి చిన్న వయసులో మొట్టమొదటిసారి మన బీజేపీ పార్టీలో ఏకైక బీజేపీ పార్టీలో చేరుతూ ఎయిటీ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేస్తూ మన సాదాపురం మండగిరి గ్రామానికి మగుట మహారాజులా వెలగాలని మా యొక్క ఆకాంక్ష అలాగే పేద సాదా ముఖ్యమైన ప్రజలకు ప్రజలకు సేవ అందించాలి ముఖ్యమైన రైతులు ఉన్నారు మీ యొక్క కాన్స్టిట్యూషన్ లో ఇరవై రెండు పల్లెలు ఉన్నాయి మిస్టర్ ఉషరాజు గారు దయచేసి రైతులకి ఏం కావాలన్నా అర్ధరాత్రి కూడా పోరాడే వ్యక్తి అతను అందరూ గమనించాలి మీ ఏ ఆపద వచ్చినా మన సాలపురు గ్రామానికి మండిగూడి గ్రామానికి ఉషారాజు గారు ఉన్నారని తెలియపరుస్తున్నా అలాగే ముందు ముందు కూడా ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి ఆ పదువుడు మీరు అనుభవించాలని చెప్పేసి మా యొక్క చిరుకోరిక ఈ పార్టీ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు అందరి కృతజ్ఞతలు సెంట్రల్ గవర్నర్ సెంట్రల్ కమిటీకి వైస్ ప్రెసిడెంట్ అండి బిజెపి పార్టీ జిందాబాద్ అలాగే మా గ్రామ ప్రజలందరూ ఈరోజు నాకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశీస్సులు నాకు ఇవ్వడం జరిగింది అలాగే మా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి వారి యొక్క చదువుతో ఈ సమాజంలో నాకు గుర్తింపు రావడం జరిగింది పార్టీ అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఈ పార్టీని అన్ని గ్రామాల్లో విస్తరించేందుకు నా ఫుల్ టైమ్ గా పార్టీని పార్టీ కోసం నా సమయాన్ని కేటాయించి ఈ పార్టీని అన్ని విధాలుగా మరి గ్రామాల్లో బలభూతం చేసేందుకు నేను కృషి చేస్తా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలే ఈరోజు నా ఊపిరిగా నేను బతుకుతున్నాను ఈ మండలంలో ఈ రోజు ఏదున్నా మన కేడర్ అనేది ఇంపార్టెంట్ భారతీయ జనతా పార్టీని మరింత విస్తరించి మన నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ పథకాలను అయితేనేమి మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఈ నియోజకవర్గం కోసం కష్టపడుతున్న తీరును నేను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఇంత ఇంత నా మీద ఇంత ప్రేమతో వచ్చేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు నా పేరు బి ఉషారాజు ఆదోనే రూరల్ సదాబ్బురం మండల అధ్యక్షులు భారత్ మాతకి ఎమ్మెల్యే డాక్టర్ పార్థ సార్ గారు నాయకత్వ ఎంఎల్ఏ డాక్టర్ పార్థ సార్ గారు నాయకత్వ భారత్ బీజేపీ బజెపి భారత్ మాతకి నరేంద్ర మోదీ గారి నాయకత్వ